హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీల అమలుకు శ్రీకారం చుట్టిన సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇచ్చిన మాటకు కట్టుబడి ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదే అని అన్నారు.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మంత్రులు అందరూ కలిసి నాలుగు పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా ఇరవై ఆరో శీలంరెడ్డి ప్రవీణ్ గారు, చిలకబాబు గారు, అందరూ ప్రతి గ్రామ పంచాయతీ నుంచి రైతులు అందరూ అందరూ వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను. సైదయ్య గారు, రమేష్ గారు, బీఆర్ఎన్ తండా, మహబూబాబాద్ జిల్లా సీనియర్ నాయకులు, సభ్యులు కూడా, ఎత్తు లక్ష్మయ్య గారు మాజీ జడ్పీటీసీ,
మాకు ఇల్లు ఇచ్చిన రోజు మాకాడేసిరా పుల్లూరు పంచాయతీ ఒకటే వేసిరు.
అదిరా అదిరామ చేయడం జరిగింది. ఇంతవరకు దేశంలో చరిత్రలో ఎక్కడా లేనటువంటి, ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి పాలసీ. గతంలో గత ప్రభుత్వం ఐదు వేలే ఉండేది ఎకరానికి, ఇంకా వెయ్యి రూపాయలు పెంచారు. ఇప్పుడు మన ప్రభుత్వం పన్నెండు వేలు. అయితే ఇప్పుడు పుల్లూరు రెవెన్యూతో పాటు ఈ రోజు ఈ రోజు నుంచి మళ్ళా మూడు గ్రామ పంచాయతీలని పడతా ఉంటాయి. మూడు పంచాయతీల తర్వాత మండలం మొత్తం ఈ నెల వచ్చే నెల పదో తారీఖు కల్లా కంప్లీట్ రైతుల అకౌంట్లో డబ్బులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది కాంగ్రెస్ రైతు ప్రభుత్వం. దీన్ని స్ఫూర్తిగా మనం అందరం ప్రజలలో తీసుకెళ్ళి రాబోయే రోజు రాబోయే రోజుల్లో జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం అందరం కలిసిమెలిసి ఐక్యతతోటి మరి మెజార్టీ ఈ యొక్క పథకాలని ఏదైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆ గ్యారంటీతో పాటు ఈ నాలుగు పథకాలను కూడా చేయాలని ప్రజల్లో తీసుకెళ్ళి మనం అందరం కృషితో అందరి కృషితోటి.